Hi hello welcome to Vasanthi kitchen special. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనము చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా చీప్గా పల్లి కత్లీ చేసుకుందాము. అందరం కాజు కత్లీ చేసుకుంటాం కదా, దా పల్లి కత్లీ చేసుకుందాము. నేను వన్ కప్పు పల్లీలు తీసుకొని రో కొద్దిగా వేయించి దాన్ని పొట్టు తీసి పల్స్ మోడ్లోనే కొద్దిగా పొడి చేసి పెట్టుకుంటాను. దాంట్లో హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ కలిపి పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత హాఫ్ కప్పు షుగరు, మళ్ళీ హాఫ్ కప్పు వాటర్ వేసి అది ఒక్క తీగ పాకం వచ్చే వరకు మనం దాన్ని బాయిల్ చేసుకుందాం. చూడండి, తీగ పాకం వస్తుంది కదా, వచ్చినప్పుడు ఇప్పుడు మనము దాన్ని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీ పొడి అండ్ మిల్క్ పౌడర్ పొడి యాడ్ చేసి కొంచెం దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక వన్ టీ స్పూను నెయ్యి యాడ్ చేసి కొంచెం పూర్తి కొంచెం దగ్గర పడాలి, ప్యాన్ నుంచి సపరేట్ కావాలన్నమాట. సపరేట్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకుందాము. దాంట్లోనే కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకుందాము. వేసుకున్న తర్వాత బటర్ పేపర్ మీద వేసాను నేను. బటర్ పేపర్ మీద వేసి మంచిగా దాన్ని మసాజ్ చేసేసి తర్వాత దానిపైన మళ్ళీ ఇంకొక బటర్ పేపర్ వేసి రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకుని చల్లారాలి. పూర్తి చల్లారిన తర్వాత మనము సిల్వర్ ఫాయిల్ పెట్టేసుకొని తర్వాత కట్ చేసేసుకుంటే మన peanut katli రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. దాన్ని మీ దానిలానే ఉంటుంది ఇది, టేస్ట్ కూడా బాగుంటుంది. వేడి మీద కట్ చేస్తే కొద్దిగా మెత్తగా ఉంటుంది, చల్లారిన తర్వాత కట్ చేస్తే గట్టిగా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.